జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
ఈ వీడియోలో ముందుగా మనం తెలుసుకోబోయే రాశి వృషభ రాశి. వృషభ రాశి కలిగిన వారికి ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ఫిబ్రవరి మాసమైనటువంటి రెండో నెలలో, అంటే మన తెలుగువారి మాస ప్రకారంగా మనం గణించినట్టయితే పుష్యమాసం అనేది ఈ రెండో నెలలో ఒకటవ తారీఖు గురువారము షష్ఠితో మొదలుకొని పదిహేనవ తారీఖు గురువారము షష్ఠితో ముగిసేటటువంటి ఈ పదిహేను తిథుల కాలం మధ్యలో ఈ వృషభ రాశి కలిగిన వారికి ఈ అర్ధమాస కాల యొక్క పరిస్థితులు, ఈ రాశి కలిగిన వారి యొక్క ఫలిత ప్రభావాలు ఏ విధంగా ఉంటాయనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను వివరణ తెలియపరుస్తాను. ఈ రాశి కలిగిన వారికి ముందుగా స్త్రీలలో కానీ పురుషులలో కానీ మన ప్రవర్తన ఎలా పాటించాలి, మనం ఎలా మెసులుకోవాలనేది ముఖ్యంగా తెలుసుకోవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి విషయం. ఈ పదహైదు దినముల కాలంలో ఈ రాశి కలిగిన వారిలో వారు ప్రవర్తించేటటువంటి విధానము, వారు మెసులుకోవాల్సినటువంటి అంశం ఏమిటనే దాని గురించి ఈ విషయంలో మనం కొన్ని విషయాలను పరిగణించినట్టయితే ఈ రాశి కలిగిన వారు ఈ సమయకాలం ముందు దేనికైనా మేము ఎదురు వెళ్ళగలుగుతాము, ఏ పనైనా సాధించగలుగుతాము, కాస్త ఏదో మేము బాగున్నాం కదా, నాలుగు రూపాయలు మన దగ్గర ఉన్నాయి కదా, మాట చాతుర్యం ఉంది కదా, అన్ని విధాలుగా తెలివిగా ఉండగలిగాం కదా అని మనం ఏదైనా చేసినా చెల్లించుకోగలుగుతాం అనేటటువంటి ప్రవర్తన అనేది, అలాంటి అధిగమించినటువంటి ధైర్యం కూడా, ఆ విధంగా ముందుకు పోయేటటువంటి పరిస్థితి కూడా ఈ సమయకాలం చాలా ప్రమాదాలకి, చాలా సమస్యలకి, ముందస్తు ప్రయత్నాలలో చాలా ఇబ్బందులకు తలపెట్టే పరిస్థితులు ఎదురవుతాయి. ఎందుకని మీకు చెబుతున్నానంటే, ఒక్కొక్కసారి సింహం ఎంత బలవంతదైనా సరే అది నడిచేటటువంటి అడవిలో ఉచ్చు ఎక్కడా ఉందనే సంగతి తెలుసుకోలేకపోతే అంత పెద్ద తెలివైనది, అంత పెద్ద పేరు కలిగినటువంటి సింహం కూడా ఒక్కొక్కసారి చిన్న ఉచ్చులు చిక్కుకొని దానివల్ల ప్రాణాల మీదకి తెచ్చుకునేటటువంటి పరిస్థితి ఎలాగైతే వస్తుందో, ఈ రాశి కలిగినటువంటి వారిలో, ఆడవారిలో కానీ మగవారిలో కానీ మీకు ఎన్ని హంగులు ఉన్నా, ఎన్ని సదుపాయాలు ఉన్నా ఈ సమయకాలంలో మీరు ఎవరి మీదకైనా మాట్లాడేటప్పుడు, ఏ విషయంలో అయినా ప్రవర్తించేటప్పుడు, ఏదైనా మీరు ఒక అంశాన్ని, విషయాన్ని, ఒక పనిని మీరు అమలుపరిచేటప్పుడు కాస్త తగ్గి మాట్లాడటము, నిదానంగా మాట్లాడటము, అధికారంతో కానీ ఆవేశంతో కానీ మాట్లాడటము చాలా ఇబ్బందులకు ఎదురవుతుంది. కాబట్టి నిదానంగా ఆలోచించి కాస్త తగ్గి ఒక్కొక్కసారి చిన్నవారితోనైనా, మనకి సంబంధం లేనటువంటి వ్యక్తులతోనైనా, పనికిమాలిన వ్యక్తులతోనైనా, మనకి సమిజ్జి కాని వ్యక్తులతోనైనా సరే గౌరవించి కాస్త నిదానంగా మాట్లాడుకొని కోపడకుండా ఉండగలిగితేనే ఈ సమయకాలంలో ఈ రాశి కలిగినటువంటి స్త్రీ పురుషుల్లో కొన్ని సమస్యలు పడకుండా ఉండేదానికి అవకాశం ఉంది. ఇది ముఖ్యంగా మనుషులుగా ప్రవర్తించాల్సిన విధానం, ఇది గుర్తుపెట్టుకోవాల్సిన అంశము. ఇక ఇంకొక అంశాన్ని పరిశీలించినట్టయితే ప్రతి చిన్న విషయంలో కూడా ఆలోచించి నిర్ణయం తీసుకోవటము ఈ సమయకాలంలో చాలా ముఖ్యం. మీ ఆత్మబంధువైనా, అన్నదమ్ముడైనా, కడుపున పుట్టిన వారైనా సరే చెప్పారు కదా అని మీకు వారి మాట మీద నమ్మకంతో గుడ్డిగా మీరు నమ్మి ముందుకు పోయేటటువంటి ప్రయత్నము ఈ సమయకాలంలో మీకు అంత పెద్ద అనుకూలమైనటువంటి పరిస్థితులు చూయించదు. ఇది కూడా మీరు దృష్టిలో పెట్టుకోవాలి. అలాగే వ్యక్తిగతమైనటువంటి విషయాలు అంటే ఒక్కొక్క సందర్భంలో కొంతమందితో పంచుకోలేనివి, ఒకరికి చెప్పుకోలేనివి, అలాగే కొన్ని కొన్ని అంశాలు అనేది ఎదుటి వారికి చెప్పుకుంటే మనకి ఎక్కడైతే నాముషిగా వస్తుందో అనుకునే అంశాలు ఉంటాయో, పర్సనల్ అనేటటువంటి వ్యవహారాలు కలిగిన విషయాలు ఏవైతే ఉంటాయో అటువంటి వ్యక్తిగతమైనటువంటి విషయాలు మాత్రం కాస్త నలుగురిలో పడేటటువంటి పరిస్థితులు, ఒకరికి తెలియని అంశాలు నలుగురికి తెలిసేటటువంటి పరిస్థితులు, దాని వలన కొంచెం తలవంపులు ఏర్పడే పరిస్థితులు కూడా జరగవచ్చు. ఆ వ్యవహారాల్లో కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మన వ్యక్తిగత విషయాల వలన నలుగురిలో పలసనయ్యే వ్యవహారాలు ఉన్నప్పుడు మీరు ఏం చేయాలంటే ఈ సమయకాలంలో వాటికి దూరంగా ఉండటం మీరు మంచిది. ఇది గుర్తుంచుకోవాల్సిన అంశం. అలాగే కుటుంబ వ్యవహారాలలో కూడా ఇంట్లో ఉన్న బంధువులతో కానీ, అన్నదమ్ములతో కానీ, మిత్రులతో కానీ, అలాగే మీ కుటుంబ తల్లిదండ్రులు, అక్క చెల్లెళ్ళు, సన్నిహితులు, ఈ విధంగా తోడబుట్టిన వారితో కూడా ఈ సమయకాలంలో కాస్త కలిసిమెలిసి మెదులుకోవటం మంచిది. మీరేదో గొప్పలుగా పోయి రేపు జరగబోయే పని ఏదో ఇప్పుడే చేస్తున్నట్టుగా మాట్లాడటము అది మీకు అంత మంచి ఫలితాన్ని కూడా చూపించదు. కాస్త మీరు ఏదైనా చేయదగిన పని ఉండి ఉంటే వాళ్ళేదో మనల్ని గొప్పగా మెచ్చుకోవాలి, మనమంతా ఏదో సాధిస్తున్నాం, మనల్ని ఏదో ఒక గొప్పగా చూడాలనేటువంటి పరిస్థితిని విడిచిపెట్టి కొంత అన్ని విధాలుగా మనకున్నా ఇప్పుడు మనం పేదవాళ్ళమే, మనం తెలివి తక్కువ వాళ్ళమే అన్నట్టుగా కుటుంబీకులతో కూడా నడుచుకుంటేనే ఈ సమయకాలం మీకు చాలా మంచి జరిగే పరిస్థితి ఉంది. ఇక వ్యాపారంలోనూ ఉద్యోగంలోనూ కాస్త ఫలితాలు మంచి మంచిగా అందుతాయి. మీ వ్యాపార నిమిత్తానికి సంబంధించి కొన్ని పెట్టుబడులు పెట్టే అవకాశాలు, కొంతమందితో పరిచయాలు, కొన్ని డీలింగ్స్ కుదిరే పరిస్థితులు ఎదురు ఎదురవుతుంది. ఉద్యోగాలలో కూడా మంచి స్థితులను ఎదుర్కోగలుగుతారు. గత కొంతకాలంగా మీరు సాధించాలనుకున్నటువంటి పరిస్థితి ఏదైతే ఉందో అది మీకు తప్పకుండా అనుకూలిస్తుంది. అలాగే రుణ బాధలకు సంబంధించి ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నటువంటి వారికి ఈ సమయకాలం చాలా చక్కగా ఉందని చెప్పవచ్చు. మీకు ఇంతకు ముందున్న రుణ బాధల నుంచి బయటపడటము, ఆర్థికంగా బలపడటము, కొంతమేర ఆర్థికపరమైనటువంటి సమస్యలు చిక్కుల నుంచి బయటకు వచ్చి మనశ్శాంతిగా జీవించే పరిస్థితి ఏదైనా ఉంది అంటే ఈ సమయకాలం మీకు ఈ అర్ధమాస కాలమైనటువంటి పదిహేను రోజుల కాలం మీకు అనుకూలం సూచిస్తుంది. దాన్ని బట్టి మీరు కట్టాల్సిన రుణాలు ఉన్నా, తీర్చుకోవాల్సిన రుణాలు ఉన్నా, మీకు రావాల్సిన రుణాలు ఉన్నా వసూలు చేయండి, తప్పకుండా మీకు వసూలు అవుతాయి. మీ రుణాలు కూడా తీరే పరిస్థితులు కూడా జరుగుతాయి. ఇక కుటుంబంలోనూ సమాజ గౌరవ మర్యాదలో కూడా కొంత మీరు పేరు మీరు మీరు చెప్పుకోవాల్సిన పని లేదు. పరిస్థితులకు తగ్గట్టుగా మీ మీద ఆల్రెడీ క్రెడిట్ అనేది సమాజంలోనూ కుటుంబ పరంగా ఆటోమేటిక్గా ఏర్పడేటటువంటి అవకాశం ఉంది. అలాగే స్త్రీలలోనూ, తర్వాత స్త్రీలకు పురుషుల పరిచయాలలోనూ కొన్ని నూతన స్నేహాలు పరిచయాలు ఏర్పడి ఊహించిన సమస్యల వైపున దారితీసే పరిస్థితులు కూడా ఎదురవ్వచ్చు. ఆ వ్యవహారాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఇక భార్యాభర్తల మధ్య కొంత వ్యక్తిగత విషయాలలోనూ వారి యొక్క వివాహ జీవితంలోనూ భార్యాభర్తల మధ్య కలిసి నడిచేటటువంటి నడవడికలోనూ వేరే కొంతమంది లేనిపోయినటువంటి సమస్యలు క్రియేట్ చేయాలనో, వీరి ఇరువురు మధ్యన లేనిపోయినటువంటి అభండాలు అనుమానాలు ఏర్పరచాలని కొంతమంది ఏదో కొన్ని విషయాలు చెప్పడం చేస్తూ ఉంటారు. కానీ మీ ఇరువురు మధ్యన మీకు ఒక దృఢమైనటువంటి నమ్మకం, అంటే ఏదైనా విషయం ఒకరి నుంచి చెప్పంగానే మీరు దానివల్ల మీరు తొందరగా ఆవేశపడటం, ఉద్వేగంగా మీరు మాట్లాడే పరిస్థితులు తెచ్చుకోకూడదు. కాస్త నిదానంగా ఆలోచించే ప్రయత్నాలు కూడా చేయటం చాలా మంచిది. ఇక పిల్లల చదువుల గురించి తల్లిదండ్రులకి గతంలో ఉన్నటువంటి తలనొప్పి తగ్గిపోవటము, పిల్లల చదువులు చక్కగా సాగేటటువంటి పరిస్థితులు కూడా ఈ సమయకాలం వారి నుంచి మంచి మంచి శుభవార్తలు కూడా తల్లిదండ్రులు విని వాళ్ళ చదువుల మీద గత కొంతకాలంగా ఏదైతే బాధపడినటువంటి పరిస్థితులు ఉన్నాయో ఇప్పుడు అనుకూలించే పరిస్థితులు జరుగుతాయి. అందులో కంగారు పడవలసిన పరిస్థితి లేదు. ఇక శుభ కార్యక్రమాలు, పెళ్ళిళ్ళు, విందు వినోదాలు, గృహాలు కొనుగోలు చేసేవి, ఇల్లు మారేవి, అలాగే భూమి స్థలాలు కొనుగోలు చేయాలనుకున్న ఈ తరహా పనులన్నీ కూడా కొంచెం నిదానంగా జరుగుతాయి కాబట్టి ఓపికగా ఉండాలి. ఇప్పుడు సపోజ్ మనకి ఏదైనా ఒక వస్తువు ఇష్టమైందనుకో, అది మనకి ఎక్కడ పక్కన వాళ్ళకి దక్కుతుందో, మన నుంచి చేజారిపోతుందో అని తొందర తొందరపడి అడ్వాన్స్లు ఇవ్వటము, అవతల వాళ్ళని చెప్పంగా నమ్మి నిజమేనని మన దగ్గర ఉన్న డబ్బులు తీసుకెళ్ళి వాళ్ళ చేతిలో పెడతాము. ఇప్పటికిప్పుడు ఇమీడియట్గా కొనాలని పొయ్యి కొని తర్వాత తలనొప్పి తెచ్చుకునే పరిస్థితులు జరుగుతాయి. దానికని ఏదైనా మనకు నచ్చినా సరే దాన్ని కొద్దిగా టైం తీసుకొని ఆలోచించుకొని ముందుకెళ్ళి ప్రొసీడ్ చేయటం మంచిది. అది బంధుత్వం ముడిపడేదైనా, వివాహం కుదిరేదైనా, శుభ కార్యక్రమమైనా, ఈ తరహా ఏ విషయంలో అయినా సరే మాత్రం కాస్త ఆలోచించి నిదానంగా ఒక రోజు కాకపోతే మరొక రోజుకని చెప్పి వాయిదా వేసుకొని చేయటం చాలా మంచిది. ఇక ఆరోగ్య విషయాలలో మాత్రము ఎటువంటి ఇబ్బందులు ఉండవు. గతంతో పోల్చుకుంటే ఈ సమయకాలం మంచిగా మీకు ఇంకా ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఆరోగ్యాన్ని మిమ్మల్ని మీరు తిరిగి పునరుద్ధరణ చేసుకొని మళ్ళీ మీ ఒంట్లో మీకు శక్తిని నింపుకునే పరిస్థితులు కూడా జరుగుతాయి. శత్రువులతో కాస్త జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితులు, కొన్ని చెడు స్నేహాలు, చెడు అలవాట్లు, ఈ ఏదైతే కొంత మద్యపానము, జూదాలు, పరస్త్రీలు, వ్యసనాలు ఇవన్నీ కూడా ఈ సమయకాలంలో మీకు కాస్త దూరంగా ఉండవలసినటువంటి పరిస్థితులు, ఇది గుర్తుంచుకోవాల్సినటువంటి అంశము. కాబట్టి ఈ రాశి కలిగినటువంటి వారికి తొమ్మిదవ తారీఖు శుక్రవారము అమావాస్య అనేది ఆ రోజున ఏర్పడుతుంది. కాబట్టి మీరు తప్పకుండా పక్షులకు, జంతువులకు ఆహారం సమర్పించటము, అంటే మనం ఏదైనా భోజనం చేసేటప్పుడు తినేటటువంటి భోజనంలోంచి ఒక కుక్కలకు కానీ లేదంటే కాకులకు కానీ పక్షులకు కానీ అందులోంచి ఒక మూడు పిడికిలు అన్నం తీసి పెట్టడము, లేదంటే ఏదన్నా ఇంట్లో పులిహార పొంగలు చేసుకొని దాన్ని దగ్గరలో ఉన్న ఏదైనా శివాలయానికి కానీ శ్రీ మహావిష్ణువు ఆలయానికి కానీ వెళ్ళి అక్కడ ఆ పొంగలు కానీ ఆ పులిహారం కానీ ప్రజలకు పంచిపెట్టేటువంటి పరిస్థితి, బ్రాహ్మణులకు వస్త్రాలు పంచిపెట్టేటువంటి పరిస్థితి. తర్వాత తెల్ల జిల్లేడు చెట్టుకి పసుపు నీళ్ళని మీరు ప్రయత్నం అంటే పసుపును ఒక చెమ్ముడు పసుపు నీళ్ళని ఆ చెట్టుకి మొదల్లో పోసేటటువంటి ప్రయత్నం చేయటం వలన కొంత మీకు వ్యక్తిగత విషయాల నుంచి జరిగేటటువంటి కొన్ని పరిస్థితుల నుంచి బయటపడే పరిస్థితులు జరుగుతాయి. అందరూ బాగుండాలి. సర్వేజన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన SRINIVASA RAJU గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన SRINIVASA RAJU గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే పదకొండు రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. SRINIVASA RAJU ASTROLOGY యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.